ఫ్రెండ్స్ అందరికీ నేనైతే ఆమ్లెట్ వేసేసుకున్నా. యూట్యూబ్లో చూసి అయితే వేసుకున్నా. మధ్యలో మధ్యలో అయితే నాకు వేసుకోరాలే. మా అమ్మ వచ్చి అయితే వేసింది. ఎగ్ ఒకటి మాత్రం నేను కొట్టి వేసిన. సో మా చెల్లి నన్ను నాకన్నా ముందు అది వేసుకున్నాను మా చెల్లె, తర్వాత దాన్ని చూసి నేను వేసుకున్నా. సగం సగం మాడింది. మా అమ్మమ్మకు పెడదాం, టేస్ట్ చెప్తుంది. నేను తినాలని అర్థం మా అమ్మమ్మని డిసైడ్ చేస్తుంది.
అందులో నాకు తిను.
భయపడతాను. ఈ గడ్డలతో పెడతా పట్టు.
వద్దు చెప్తున్నావు.
ఏ పట్టే
ఏదిరా వద్దు, నువ్వే తిను.
నాన్నే ఫస్ట్ బోల్తా కొట్టిద్దామా ఉల్లిగడ్డ. ఎట్లా కారం ఉందా?
మంచిగానే ఉంది. ఉమ్.
ఇప్పుడు నేను టేస్ట్ చేస్తా. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. వేడిగా ఉంది, సూపర్ ఉంది. దీని రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నేను చెప్తా.